మీరు భయానికి గురైనప్పుడల్లా మీ చేతిని గుండెల మీద ఉన్న చర్మం పక్కన ఉంచి ఎడం వైపు నుంచి కుడివైపుకు రుద్దండి. ఇలా అనండి: తండ్రి, నేను స్వతంత్రుణ్ణి, నా హృదయంలోంచి ఈ భయాన్ని తొలగించు. మీరు ఆపకుండా గుండెపైన ఎడమవైపు నుంచి కుడివైపుకు మర్దన చేస్తూ అదే సమయంలో ఈ భయం నా హృదయంలోంచి తొలగిపోవాలని ఏకాగ్రమైన ఆలోచనతో కోరుకుంటూ చేస్తే మీ భయం పోతుంది. ప్రతి రాత్రి పడుకోబోయే ముందు ప్రతిజ్ఞ చెయ్యండి: ఈశ్వరుడు నాలో ఉన్నాడు, నేను రక్షణలో ఉన్నాను. మానసికంగా పరమాత్మ, ఆయన విశ్వశక్తి మీ చుట్టూ ఆవరించినట్లుగా ఇలా ఆలోచించండి: నా మీద దాడి చేయబోయే క్రిములు మరణం పొందుతాయి. దేవుడు లేదా ఓం అని 3 సార్లు జపించండి. ఇది మిమ్మల్ని కాపాడుతుంది. మీరాయన అద్భుతమైన రక్షణను అనుభూతి చెందుతారు.